2024 సంవత్సరంలో కార్తీక మాసం యొక్క ప్రారంభ ఇంకా ముగింపు తేదీలను, అదేవిధంగా కార్తీక మాసం యొక్క ప్రత్యేకతలను గురించి తెలుసుకుందాం. కార్తీక మాసంలో పరమేశ్వరుడిని, శ్రీ మహావిష్ణువును పూజిస్తారు. వీరి అనుగ్రహం పొందేందుకు ఎన్నో పూజలు, వ్రతాలను చేస్తారు. అందుకే కార్తీక మాసంలో శివుడు ఇంకా విష్ణువు ఆలయాలన్నీ కూడా భక్తులతో కిటకిటలాడతాయి. శివుడు, విష్ణువు ఇద్దరు వేరువేరు కాదని ఈ మాసం మనకు తెలియజేస్తుంది. కార్తీక మాసం శివుడు ఇంకా మహావిష్ణువుకు అంకితం చేయబడిన మాసం అన్నమాట. దీనిని నెల రోజుల పాటు జరుపుకుంటారు. అయితే ఈ కార్తీక మాసంలో మొదటిది ఆశ్వయుజ శుక్ల పౌర్ణమి. వైష్ణవులు, శైవులు ఇద్దరు కూడా ఈ మాసాన్ని అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు, అదృష్టంగా భావిస్తారు. ముఖ్యంగా ఈ మాసంలో శివకేశవులను పూజించడం వల్ల శ్రేయస్సు, అదృష్టం కలుగుతాయని నమ్ముతారు. కార్తీక మాసం పరమేశ్వరుడికి ఎంతో ప్రీతికరమైనది. కార్తీక మాసంలో శివభక్తులు ఉపవాసం ఉంటారు, ఎన్నో వ్రతాలను చేస్తారు. అలాగే ప్రతి సోమవారం ఉపవాసాలు ఉంటారు. ఈ మాసంలో దానాలు చేయడం ఎంతో శుభప్రదంగా కూడా భావిస్తారు. అందుకే ఈ మాసంలో వస్త్రదానం, స్వర్ణదానం, గోదానం వంటివి చేస్తూ ఉంటారు. ఇవి పరమేశ్వరుడి అనుగ్రహం పొందేలా చేస్తాయని భక్తుల నమ్మకం. ఇక ఈ మాసంలో కార్తీక స్నానానికి కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంది. అయితే ఫ్రెండ్స్, ఈ 2024 సంవత్సరంలో కార్తీక మాసం యొక్క ప్రారంభ, ముగింపు తేదీలు చూస్తే నవంబర్ 2వ తేదీ శనివారం కార్తీక శుక్ల పాడ్యమి నుంచి మనకు కార్తీక మాసం అనేది ప్రారంభమవుతుంది. ఇక కార్తీక మాసం యొక్క ముగింపు తేదీ చూస్తే డిసెంబర్ 1వ తేదీ ఆదివారం అమావాస్యతో కార్తీక మాసం అనేది ముగుస్తుంది. ఇక ఈ కార్తీక మాసంలో కార్తీక స్నానానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ పవిత్ర స్నానం అనేది మన శారీరక, మానసిక కలుషితాలను కడుగుతుంది. అలాగే భావోద్వేగ భావాలను శుద్ధి చేస్తుంది. నీరు అనేది శరీరం ఇంకా మనస్సును ఆరోగ్యంగా ఉంచుతుంది. సూర్యోదయానికి ముందు ఈ నీటిలో ప్రత్యేకమైన విద్యుదయస్కాంత శక్తి అనేది ఉంటుంది. అందుకే ఈ నెలలో గంగా నీటిలో స్నానం చేయడం వల్ల కాలేయం, కడుపు, ఇతర సాధారణ రోగాలు నయమైపోతాయని చెప్తారు. అదేవిధంగా ఈ కార్తీక మాసంలో మనం తులసిని కూడా పూజిస్తాం. ఈ తులసి ఆకులు గాలిలోని వ్యాధికారక రసాయనాలు ఇంకా బ్యాక్టీరియల్ కాలుష్య కారకాలను తొలగిస్తుంది.